మరి Gurthadu మండలంగా ప్రకటించినందుకు ప్రభుత్వం వారికి ధన్యవాదాలండి. గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారికి ధన్యవాదాలండి. అలాగే మరి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మన డీజీపీ గారి ఆధ్వర్యంలో, అల్లూరి సీతారామరాజు ఎస్పీ గారి ఆధ్వర్యంలో మాకు పోలీస్ స్టేషన్ కూడా ఫాస్ట్గా చేపట్టడం జరుగుతుందండి. అలాగే మాకు పోలీసు వారి ఆధ్వర్యంలో ఉచిత బస్సు కూడా వేయడం జరిగింది, ఒక బస్సు మా 5 పంచాయతీల గ్రామాలకు. అలాగే మరి పోలీస్ స్టేషన్ కూడా త్వరితగతిన పూర్తి చేస్తున్నారు కాబట్టి మరి జిల్లా ఎస్పీ గారికి, అలాగే డీజీపీ గారికి, అలాగే పోలీసు ఉన్నతాధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.